అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
హాయ్, నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ ప్రత్యూష. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో తెలంగాణ విద్యా సమితి అధ్యక్షులు Tarak Goud గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. Hi sir.
బాగున్నాయండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. కరెక్ట్ టైంకి వచ్చారు. ఇంకొద్ది రోజుల్లో మనకి ఇంటర్ వాళ్ళకి కూడా ఎగ్జామ్స్ జరగబోతున్నాయి.
Exactly.
So twenty twenty six academic ఎలా ఉండబోతుంది? సో పేరెంట్స్ కావచ్చు, ఇట్లా స్టూడెంట్స్ చాలా మంది చాలా టెన్షన్స్లో ఉన్నారు. సో వాళ్ళకి ఏమన్నా సూచనలు, సలహాలు ఏమన్నా ఇస్తారా మరి?
ఖచ్చితంగా. నమస్తే అండి, నేను Tarak Goud, తెలంగాణ విద్యా సమితి. ఎవరైతే ఇంటర్వ్యూ చూస్తున్నారో పేరెంట్స్ టెన్షన్స్ పిల్లల కంటే ముఖ్యంగా పేరెంట్స్కే ఉంటుంది.
పేరెంట్స్కే ఎక్కువ ఉంటుంది. కరెక్ట్.
వాళ్ళకి వేరే పని అంటే వేరే పని కాదు, ఇదే పెద్ద పని వాళ్ళకి. అన్ని ఎన్ని ప్రపంచంలో ఎన్ని కష్టాలు ఉన్నా పిల్లల యొక్క కెరియర్ అనేది మెయిన్ టాస్క్గా భావిస్తారు ఎక్కడైనా కానీ.
కరెక్ట్, అవును. ఈవెన్ డబ్బు ఉన్నా లేనా సరే పిల్లల చదువు కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు.
ఏ స్థాయి తగ్గట్టు దానికి మించి ఆలోచిస్తాను పేరెంట్స్. డబ్బు ఒకటే కాదు కదా, డబ్బుతో పాటు ప్రెస్టేజ్ కాలేజీలు, కోర్సెస్, సెటిల్మెంట్ గురించి ఆలోచిస్తారు. ముందుగా కమింగ్ ట్వంటీ డేస్లో అట్లా ఇంటర్మీడియట్ అంటే మామూలుగా డిగ్రీ పిల్లలు what high higher education పక్కన పెట్టండి, ఇంటర్ అయితే అనేది చాలా క్రూషియల్ జంక్షన్ అది. దీనిలో ఎలా ఉంటుంది, కొంతమంది పిల్లల్ని ఐఐటి చేయాలనుకుంటారు, కొంతమంది డాక్టర్ చేయాలనుకుంటారు, కొంతమంది యూజీ ప్రోగ్రామ్ బయటికి ఇంకెక్కడ ప్లాన్ చేద్దాం, ఓవర్సీస్ కానీ ఇతర స్టేట్స్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తో కొంతమంది చార్టెడ్ అకౌంటెంట్ అంటారు, కొంతమంది లాయర్ కావాలనుకుంటారు. అంటే ఈ ఆశయాలు పిల్లల కంటే పేరెంట్ తల్లిదండ్రుల కలలు ఉంటాయి.
తల్లిదండ్రులకే ఎక్కువ ఉంటాయి.
అంటే వాళ్ళు కావాలనుకున్నది కాలేనివి పిల్లల్ని చేద్దామని ఆశతో ఉంటారు. సో ఈ ఎక్స్ట్రా ప్రెషరు పిల్లలకి ఎప్పటికైనా హార్మ్ అవుతుంది. సరే, వాళ్ళకి కావాల్సింది చెప్పుకొని తప్పలేదు, కానీ ఇది కావాలని ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు జేఈ రాస్తారు పిల్లలు, ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల మంది రాస్తారు.
కరెక్ట్.
ఎయిటీన్ ల్యాక్స్ ఓన్లీ తెలుగు రాష్ట్రాల దేశవ్యాప్తంగా. ఉన్న సీట్లు ఎన్ని ఓవరాల్గా ఇండియా వైడ్గా not only I I T, N I T, triple I T, తర్వాత మన ఎఫ్ ఏమంటారు ఈ ఫైనాన్షియల్ ఫండెడ్ సెంట్రల్ ఫండ్ చేసేవి ఉంటాయి జిఎఫ్టీస్. వీటిలో ఉండే మొత్తం కలిపి నలభై ఐదు వేలకు మించి సీట్లు ఉండవు. అన్ని కోర్సులు కలిపి అన్ని కోర్సులు కలిపి దేశవ్యాప్తంగా ఉన్న సీట్లు నలభై ఐదు వేలు.
ఓకే.
రాసే పిల్లలు పదిహేడు లక్షల పైనే. అంటే సక్సెస్ రేట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు. కానీ ఇంటర్మీడియట్ తెలుగు రాష్ట్రాల చదివే ప్రతి ఇంటర్ విద్యార్థి కూడా వాడు సెవెంత్ క్లాస్ నుంచి ఐఐటి స్కూల్స్కి వెళ్తాడు, ఐఐటికి వెళ్తాడు. అంటే పేరెంట్స్కి దాని యొక్క ఇంపాక్ట్ తెలియదు. ఏముంది చదివిస్తే ఐఐటి అవుతాం కూడా, చదివినా కానీ మన అప్పీరేటప్పుడే నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలకి సీటు రావని తెలుసు మనకి. అర్థమైంది. మనం కుర్చీలు ఆట ఆడతాము, ఆరు కుర్చీలు వేస్తే ఐదు ఏడుగురు పార్టిసిపేట్ చేస్తే ఒక్కరికి సీటు దొరకదు.
కరెక్ట్ కరెక్ట్ అర్థమైంది.
కానీ ఇక్కడ ఏంటి, వంద వంద మంది పార్టిసిపేట్ చేస్తే ఐదుగురికే సీటు దొరుకుతాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ సీటు దొరకవు. అది
ఈవెన్ అది ముందే ప్రిపేర్డ్గా ఉండాలి కదా.
అయితే అదే కదా నేను మేమేం చెప్పేది అదే, పేరెంట్స్ అంటే ఐఐటి చదివించాలనుకున్నారు, సీట్ ఐఐటి కొట్టేయాలనుకున్నారు, అంతవరకు కలగనండి. ఇన్ కేస్ రాగనప్పుడు, రాదు అని తెలిసినప్పుడు సమ్ ఎక్స్టెంట్ ఇంకో చూడండి, ఇంకో చాలా ఏముంది, స్టేట్ వైడ్గా ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి, దేశవ్యాప్తంగా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి.
ఉమ్,
తర్వాత ఇంటర్ క్వాలిఫికేషన్ తర్వాత ఎప్సెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అంటే మన దగ్గర తెలంగాణ కూడా చాలా ప్రెస్టీజియస్ కాలేజెస్ ఉన్నాయి. సో ఈ కాలేజెస్లో కూడా top ten thousand five thousand ranks వచ్చినా కూడా నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ మన దగ్గర టాప్ ట్వంటీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కాలేజీలో అన్ని మ్యాక్స్ హైదరాబాద్ బేస్డే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
లైక్ సిబిఐటి కావచ్చు, వాసవి కావచ్చు, విఎన్ఆర్, గోకరాజు, బీవీఆర్ఐటి, ఎంవిఎస్ఆర్, ఇట్లా వర్ధమాను. అంటే తెలుగు గతంలో ఉన్న టాప్ టెన్ కాలేజ్ మొత్తం హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నాయి కాబట్టి వీటిలో జాయిన్ అయ్యే పిల్లలు కూడా హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ స్టూడెంట్సే, బిలో టెన్ థౌసండ్ ర్యాంకర్సే ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో ఇది కూడా ప్రిపేర్ అవ్వాలి పిల్లలు.
ఉమ్,
కొంతమంది మా వాడు జేఈ రాసేసా ఎంసెట్ రాయలేదని బాధపడతారు.
ఉమ్.
అరే జేఈ అనేది ప్రాబబిలిటీ చాలా తక్కువ పర్సెంట్. దీంట్లో ఏంటి, లక్ష మంది రాస్తే లక్ష మంది కూడా సీట్లు వస్తాయి. కాకపోతే కేటగిరీ కాలేజెస్ మారిపోతుంటాయి, top ten, top twenty, top fifty ఇలా ఉంటాయి. కాబట్టి ఇది అటెంప్ట్ చేయడం వల్ల ఫస్ట్ థింగ్ టెన్ థౌసండ్లో ర్యాంక్ వస్తే గవర్నమెంటే రియంబర్స్మెంట్ ఇస్తుంది, ఒక్క రూపాయి నువ్వు పే చేయాల్సిన అవసరం లేదు.
ఓ ఓకే.
ఓకేనండి. ఒక ర్యాంక్ వచ్చింది టెన్ థౌసండ్ కాకుండా కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మరియు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రతి బిడ్డకి తెలంగాణ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ భరిస్తుంది. అంటే నువ్వు కట్టాల్సిన అంటే ఫైనాన్షియల్ బర్డెన్ పేరెంట్స్కి ఉండదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ నువ్వు ఎగ్జామ్ రాయ ఇవన్నీ ఎప్పుడు ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయితే ఇవన్నీ ఎలిజిబుల్ ఉంటాయి. మీరు ఎగ్జామే రాయలేదు, మీ కాలేజ్ ఐఐటి అనుకుంటున్నారు, జేఈ అటెంప్ట్ చేశారు, నిరాశపడి ఎగ్జామ్ రాయలేదు, అప్పుడేంటి ఈ కాలేజ్ సీటు కొంత కష్టం.
ఉమ్,
కాబట్టి పిల్లల్ని ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ప్రశాంతం చదువుకొని వచ్చిన తర్వాత ఐపీ అయిపోతుంది.
ఉమ్.
ఐపీ అయిపోయిన తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎస్.
ఈ competitive forty five days minimum time ఉంది, మళ్ళీ ప్రిపేర్ అవుతారు.
ఉమ్,
వన్స్ వాళ్ళు ఏ ర్యాంక్ సెక్యూర్ చేసుకున్నారో తెలుసుకున్న తర్వాత మనం ఒక అజంప్షన్కి వస్తాం, రైట్ మనం మనం అనుకున్న కాలేజెస్ ఇవి, దాంట్లో కట్ ఆఫ్ ఎంత ఉంది, మనకు వచ్చిన ర్యాంక్ ఇది, ఓకే వస్తుంది, రాలేదు అప్పుడు యాజ్ యూజువల్గా మేనేజ్మెంట్ కోటాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటివి చేసుకోవచ్చు.
ఉమ్. ఎస్, మీరు చెప్పింది కరెక్టే. ఇంకా ఇంకా వన్ మంత్ ట్వంటీ డేస్ వరకు ఉంది ఎగ్జామ్స్కి. కానీ ఇప్పటి నుంచే ఏ కోర్స్ తీసుకోవాలి, ఏం చదవాలి, ఏం తీసుకుంటే మనకి ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి, ఎలాంటి కెరీర్ ఎలా ఉంటుంది, ఈవెన్ ఎగ్జామ్స్ కంటే టెన్షన్ దీని మీదే ఉంటుంది ఈవెన్ పేరెంట్స్కి కావచ్చు. ఆ పేరెంట్స్ టెన్షన్ కాస్త పిల్లల పైన కూడా రుద్దిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఎలా ఎఫెక్ట్ అవుతుంది పిల్లల పైన?
అంటే మీరు చెప్పింది కరెక్టే. పేరెంట్స్ వాళ్ళకి ఏమనుకుంటారు, పిల్లలకి మంచి కెరీర్ కావాలని కోరుకుంటారు. అది కొంత ఎక్స్ట్రా బర్డెన్ అవుతుంది.
ఉమ్,
కొంతమంది పిల్లలు నిజంగా ఇన్స్పిరేషన్ తీసుకొని మా తల్లిదండ్రుల కలలను సాకారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉంటారు.
ఉమ్,
కొంతమంది అది బర్డెన్గా ఫీల్ అయ్యి డిప్రెషన్కి లోన్ అయ్యే వాళ్ళు ఉంటారు.
కరెక్ట్.
సో మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాం, వాళ్ళు ఎలా తీసుకున్నారు, రెండు కూడా తీసుకు అబ్జర్వ్ చేయాల్సింది ఎవరు, పేరెంట్సే.
ఉమ్,
మనం మనం చెప్పే దాన్ని వాళ్ళు ఒత్తిడిగా ఫీల్ అవుతున్నారా, బాధ్యతగా స్వీకరిస్తున్నారా అనేది అబ్జర్వ్ చేయాలి.
ఉమ్,
ఒకవేళ ఒత్తిడిగా అనిపిస్తే వాడిని ఓదార్చాలి. అది కాదు వదిలే, ఇది కాకుండా ఇంకో చదువుకుందాం, ఇంజనీరింగ్ కాకపోతే డిగ్రీలో కూడా కోర్సు ఉంది. అంతకుముందు డిగ్రీ త్రీ ఇయర్స్ ఉండే మీకు తెలుసు, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కూడా ఆప్షనల్ ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే.
బయటికి వెళ్ళాలంటే ప్లస్ టూ తర్వాత ఫోర్ ఇయర్స్ కోర్స్ చదువు ఉండాలి. అది ఓన్లీ డిగ్రీ మన ఇంజనీరింగ్ బీటెక్లే ఉంది కాబట్టి మన బయటికి వెళ్ళిన గతంలో పిల్లలు మాక్సిమం పిల్లలు కూడా బీటెక్ బ్యాక్గ్రౌండే వెళ్తారు.
బీటెక్ లోనే. అవును.
బీటెక్లో ఏ కోర్స్ తీసుకున్నా కూడా ఎలిజిబులే.
ఉమ్,
Mechanical, civil, triple E, C S C, I T, ఏది ఈసీ ఏది తీసుకున్నా కానీ గతంలో వాడు యూఎస్ కానీ యూకే కానీ కెనడా కెనడా కానీ వెళ్ళటానికి ఈ కోర్స్ సపోర్ట్ చేసేది.
ఉమ్,
సో మిగతా డిగ్రీ ఎక్కువ చదివే పిల్లలు ఎవరు డిగ్రీ చదువుతారు బీటెక్తో కంటే.
ఉమ్.
కానీ వాళ్ళకి అవకాశం లేకుండే త్రీ ఇయర్స్ లాస్ట్ ఇయర్ ఏం చేశారు, డిగ్రీ కూడా ఫోర్ ఇయర్స్ అనేది పెట్టారు.
త్రీ ఇయర్స్ ఉండడం వల్ల. ఉమ్.
ఆప్షనల్, మీరు త్రీ ఇయర్స్ కూడా ఎగ్జిట్ అవ్వచ్చు.
ఓకే
కానీ ఫోర్ ఇయర్స్ నీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు కాబట్టి డిగ్రీ చేసుకో. డిగ్రీలో కూడా ఇప్పుడు artificial intelligence, cyber security, data science ఇవన్నీ కోర్సులు కూడా డిగ్రీ వచ్చేసాయి.
అవును, చాలా స్పెషల్ కోర్సెస్ వచ్చేసాయి డిగ్రీ కూడా.
డిగ్రీలో అన్ని కాలేజ్ వచ్చాయి కాబట్టి కోర్సెస్ సెలెక్షన్ అనేది, కెరియర్ సెలెక్షన్ అనేది ఆఫ్టర్ ప్రజెంట్గా Intermediate Exams అయిపోయిన తర్వాత, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా నిర్ణయం తీసుకోవచ్చు ప్రశాంతంగా మన బడ్జెట్ తగ్గట్టు.
ఉమ్, హ్మ్. ఓకే. హ్మ్. ఈవెన్ చాలా మంది గూడా పేరెంట్స్ పక్కన పెడితే పక్క వాళ్ళుంటారు కదా! కొంతమంది చెప్తూ ఉంటారు. డిగ్రీ అయినా ఆ!
కంపారిజన్
డిగ్రీ అయినా ఎందుకు డిగ్రీ వేస్ట్ అలా చెప్తూ ఉంటారు. సో, అలాంటి వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మీరు అంటారు కదా, ఇప్పుడు మీరు డిగ్రీ అంటారు కదా సార్, బీటెక్ని చూస్తున్నారు అందరూ బీటెక్ గొప్ప అంటారు కదా.
హ్మ్. హ్మ్.
బీటెక్ ఏం చేశారు అనుకోండి, మెకానికల్, అయ్యో మెకానికల్ తీసుకున్నాడా, సివిల్ తీసుకున్నాడా అంటే వాళ్ళలో కూడా కంపారిజన్ ఉంటుంది.
<chuckles>
ఓన్లీ సిఎస్సి తీసుకున్నవాడు ఇక్కడ ఉంటాడు, ట్రిపుల్ ఈ తీసుకున్నవాడు కింద ఉంటాడు, ఇట్లా అనేది సొసైటీలో చెప్తారు.
హ్మ్.
కానీ mechanical, civil, triple E core syllabus యాక్చువల్గా మామూలు కోర్ సబ్జెక్ట్ అంటారు.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్న ఇంజనీరింగ్ సెక్టర్, రైల్వే కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, మనం చెప్తున్న పో పోలవరం కావచ్చు, అందరికి కావాల్సిన సివిల్ ఇంజనీర్స్ కావాలి, మెకానికల్ ఇంజనీర్ కావాలి, ఎయిర్పోర్ట్ రన్ చేయడానికి ట్రిపుల్ ఈ కావాలి, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ మనకు వచ్చిన సోలార్ పవర్స్ ఇవన్నిటి కూడా ఇంజనీర్స్ అవసరం చాలా ఉంది భవిష్యత్తులో.
హ్మ్.
లక్షలాది మంది కంప్యూటర్ సైన్స్కి వెళ్తే రేపు పొద్దున చూస్తూనే ఉన్నాం, రెసిషన్ వచ్చిందంటే వాడు ఎక్కడా బతకలేడు.
హ్మ్.
ఇక్కడ అనుకోండి రోడ్లు విస్తరించాల్సిందే, హైవేలు కట్టాల్సిందే, ఎయిర్పోర్ట్లు కట్టాల్సిందే, రైల్వే స్టేషన్ చూస్తూనే ఉన్నాం, వందే భారత్ కొత్త కొత్త ట్రైన్స్ వస్తున్నాయి.
హ్మ్. వస్తున్నాయి.
వీటన్ని కోర్ ఇంజనీరింగ్ బ్రాంచ్ చదివిన వాళ్ళే ఉంటారు.
హ్మ్.
Auto once computer science develop అయిందంటే అంత ఆటోమేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది.
హ్మ్.
వంద మంది చేసే పని ఒక మిషనరీ ద్వారా చేస్తారు. అంతకుముందు టికెట్ కౌంటర్లో మనుషులు ఇచ్చుకునేవాళ్ళు, ఇప్పుడు ఫోన్ ఫోన్పే, గూగుల్ పే అంటారు. సినిమా థియేటర్లో టికెట్లు అంటే నువ్వు ఆల్రెడీ స్కానర్ చూపిస్తుంది, ప్రతిదీ ఆటో ఆటోమేషన్ అయిపోయింది.
ఆటోమేటిక్‌గా వచ్చేస్తున్నాయి. హ్మ్. హ్మ్.
అంటే దాని ఆటోమేషన్ ఏంటంటే ఏంది, ఎదుటి వానికి ఉద్యోగం పోయిన విషయం మనం గమనించట్లేదు.
హ్మ్.
ఈజీ అయింది అనుకుంటున్నాము, కానీ దానివల్ల ఉద్యోగాలు పోతున్నాయి.
పోతున్నాయి. హ్మ్.
సర్వీస్ సెక్టర్లో మిషనరీ వచ్చిందంటే మనుషులు పని పోతుంది, ఉద్యోగం పోతుంది, ఉపాధి కోల్పోతారు.
హ్మ్.
సో
ఈవెన్ ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏఐ గూడా వస్తుంది. సో, చాలా వరకు జాబ్స్ ప్రాబ్లమ్ వస్తుంది గదా!
అదే కదా ఇప్పుడు ఆ మిషన్ లెర్నింగ్ ఏ ఏఐ సంబంధించింది కదా చెప్పేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా.
హ్మ్.
ఇది రావటం వల్ల అది కానీ ఇన్నోవేటివ్గా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు టెస్లా కార్ అంటున్నాం, లక్షలాది మంది డ్రైవర్ల బతికేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
డెస్టినేషన్ కారే నువ్వు లొకేషన్ పెడితే iDream అని పెట్టేసి పెట్టేస్తే తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేసిపోతుంది. అంతకుముందు ఒక డ్రైవర్ని పెట్టుకొచ్చేవాళ్ళం.
హ్మ్.
అర్థమైంది కదా. ఇది సర్వీస్ సెక్టార్లకు వచ్చేసరికి రేపు పొద్దున ఆటోలకి, కార్లకి ఆటోమేషన్ అయ్యి నావిగేషన్ మొత్తం అవే చూసుకుంటే లక్ష మనుషులతో పని వాడి నిరుద్యోగం ఏర్పడుతుంది కదా.
హ్మ్. ఇంకా మనుషులతో పనే హ్మ్.
అది ఇప్పుడు మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఏంటంటే వాళ్ళకి ఎప్పటికి లైఫ్ లాంగ్ ఉంటుంది. చదివే వాళ్ళు తక్కువ ఉన్నారు, ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
సో that ఇంకొకటి, ఏ కోర్స్ తీసుకున్నా కానీ నువ్వు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలంటే, మీరు అన్నట్టు అమీర్పేట పోతే, లాస్ట్ టైం మనం మాట్లాడన్నారు మీరు, అమీర్పేట పోయి ఒక మూడు నెలలు కూర్చుకుంటే సర్టిఫికేట్ కూర్చుంటే సర్టిఫికేట్ వస్తుంది.
అవునవును. అవును. చాలా మంది స్టూడెంట్స్ అలానే ఆలోచిస్తారు. లైక్ ఏంటంటే ఇప్పుడు ఆహ్, ఏముంది, నేను చూ మా సీనియర్స్ చూసాను, వాళ్ళు ఇలా ప- బాగా పర్సంటేజ్ వచ్చింది, అయినా సరే అమీర్పేట కోచింగ్ తీసుకుంటున్నారు, ఆ కోచింగ్ తీసుకుంటున్నారు అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ మైండ్ సెట్ ఎలా మార్చాలి అంటారు?
మార్చడం కాదండి, మామూలుగా వన్స్ గ్రా డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్తాడు.
హ్మ్.
ఇంటర్వ్యూ దగ్గర నీకు ఎక్కడో ల్యాగ్ ఉంటుంది.
హ్మ్.
నీకు సబ్జెక్ట్ ఉండొచ్చు, కమ్యూనికేషన్ సరిగా లేకపోవచ్చు, కమ్యూనికేషన్ ఉన్న సబ్జెక్ట్లో ఉండకపోవచ్చు, లేదా మార్కెట్ నీ నుంచి ఏం ఆశిస్తుందో తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? నీ క్లాస్ రూమ్ నేర్పరు అది.
హ్మ్.
అంతకుముందు కొన్ని యూనివర్సిటీలో, టాప్ కాలేజీలో ఏమంటారు, ప్లేస్మెంట్ సంబంధించిన డ్రైవ్ ఎలా ఉంటుంది, ఇంటర్వ్యూలు ఎలా ఉంటారు, వైవా ఎట్లా, సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం అడుగుతారు, కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం అడుగుతారు, ఇవన్నీ అనేది మీకు ట్యూన్ చేస్తూ ఉంటారు. వీక్లీ వన్స్, ట్వైస్ లేదా ఫైనల్ ఇయర్లో, థర్డ్ ఇయర్లో చెప్తారు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చేస్తున్నారు, అన్ని కాలేజీలు చేస్తున్నారు, సిఆర్టీ అంటారు.
హ్మ్. హ్మ్.
అది లేని వాళ్ళు, ల్యాబ్ ల్యాగ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఏదో షార్ట్ టర్మ్ కోర్స్, సపోర్టివ్ కోర్సులు ఉంటాయి.
అవును.
జావా కోర్సులు కావచ్చు, ఫుల్ స్టాక్ అంటారు, ఇట్లా ఎస్క్యూ ఎస్క్యూఎల్ కావచ్చు.
హ్మ్. ప్రాక్టికల్‌గా నేర్చుకుంటారు.
ఒక కంపెనీలో ఒక ఇంజనీర్ ఏం చేయగలరు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ రోల్ ఎలా ఉంటుంది, ఎలా ఫంక్షనింగ్ ఉంటుంది, ఇవన్నీ నేర్చుకోవడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
అక్కడ ట్రైన్ చేస్తారు.
హ్మ్.
ఆ ట్రైన్ చేయటం వల్ల అంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాడు ఆల్రెడీ చూసుంటాడు ప్రాక్టికల్ ఏం జరుగుతుందో, బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుందో, ఫ్రంట్ ఎండ్ తెలిసినప్పుడు ఇంటర్వ్యూ దగ్గర కొంత స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూ చేయగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
సో అర్ధ కొంచెం సక్సెస్ రేట్ ఎక్కువ పెరగడం కోసం జరుగుతుంది. అది హెల్ప్ అదే అది పోవటం తప్పులేదు.
హ్మ్.
ఎవరైనా end of the day graduation అయిపోయినాక వాళ్ళ అమ్మ నాన్న కోసం వాడు కడుపు తీరకం కష్టపడి పని చేయాలి కదా.
హ్మ్.
సో అది తప్పేం లేదు ఖచ్చితంగా.
హ్మ్. అది కూడా యూజే ఉంటుందంటారు. యాహ్! సో ఇప్పుడు ఇప్పుడున్న చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళకి సరైన ఐడియా ఉండదు. బట్ ఏదో చేయాలనుకుంటారు. బట్ ఏ కోర్స్ తీసుకుంటే నేను బాగా స్ట్రాంగ్‌గా నిలబడగలను, నా కెరియర్ బాగుంటుంది అని చాలా మంది డైనమాలో ఉంటారు కదా! సో వాళ్ళకి వాళ్ళకి యూజ్ అయ్యే కోర్స్‌ని ఎలా చూస్ చేసుకోవాలో సజెషన్స్ ఇస్తారా?
ఇది మళ్ళీ అదే అదేమంటంటే ఒక కోర్స్ తీసుకొని మనం చెప్పకూడదండి. అది మామూలు పిల్లలు ఇప్పుడు సింపుల్, మీరు యాంకరింగ్ రావాలని మీరు చదువు ఫస్ట్ చదివేటప్పుడు మీరు స్కూల్కి వెళ్ళేప్పుడు, ఇంటర్ అయిపోయి గ్రాడ్యుయేషన్ అప్పుడు యాంకరింగ్ వెళ్తారు మీరు అనుకున్నారా?
ఆ! అంటే వాళ్ళకి హ్మ్. లేదు.
నేను ఈ కెరీర్ నేను ఒక ఎస్ఐ కావాలని ప్రిపేర్ అయ్యాను అనుకున్నాను.
హ్మ్.
ఎస్ఐ కావాలి అలా అని చెప్పేసి అదే వదిలేసుకున్నానా?
హ్మ్.
సో మనము మనం దేంట్లో స్ట్రాంగ్ ఉన్నాము, పేరెంట్గా కాదు స్టూడెంట్గా నాకున్న క్యాలిబర్ ఏంటి, నాకున్న ఎలిజిబిలిటీస్ ఏంటి, నేను ఏ దేంట్లో రాణించగలుగుతాను అది ఎత్తుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
లేదు అందరూ పోతున్న పోవటం వల్ల నీకు బేసిక్ స్టూడెంట్కి ఉపయోగం లేదు. లక్షల మంది చదువుతారు, వాళ్ళతో పడిపోతే లక్ష ఒకటవుతావు నువ్వు.
హ్మ్.
నీ లక్ష లక్ష ఒకటి కాదు కదా, ఒకటి కావటం కదా, అర్థమైంది కదా.
హ్మ్. హ్మ్.
నీకు నీ మీద ఇక్కడ నీకున్న ఏమంటారు ఆహ్, మాట తీరు కావచ్చు, లేకుంటే ఆహ్, బై సీయింగ్ చూడటం కాబట్టి యాంకరింగ్ వెళ్తే సక్సెస్ అవుతాను ముందుకొచ్చాం.
హ్మ్.
సక్సెస్ అయ్యాం. సేమ్ అట్లనే కొంతమంది చార్టర్డ్ చార్టర్డ్ అకౌంటెంట్ కావాలనుకుంటారు.
హ్మ్.
లేదు అప్పుడు కాలేదు. తర్వాత నేర్చుకుంటే తప్పేముంది?
హ్మ్.
లాయర్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు. గ్రాడ్యుయేషన్ అయిపోతే లా చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అర్థమైంది కదా! ఒక ఫార్టీ ఇయర్స్ కూడా లా చేసి లాలో సక్సెస్ అయిన చాలా మంది ఉన్నారు.
అర్థమైంది. హ్మ్.
లేదు కొంతమంది ఇంట్రెస్టింగ్ కిచెన్ ఐటమ్ ఏమంటారు ఫుడ్ ఐటమ్ ఇండస్ట్రీ ఇంట్రెస్ట్ ఉంటుంది.
హ్మ్.
వాడు హోటల్ మేనేజ్మెంట్ నేర్చుకుని మంచి షెఫ్ కావచ్చు, లేకపోతే పెద్ద హోటల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయొచ్చు. మన ఇప్పుడు ఫుడ్ ఇండస్ట్రీ ట్రెండింగ్ ఉంది వరల్డ్ వైడ్గా.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్స్ ఎవరు విజిటర్ ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ ఫుడ్ ఇండస్ట్రీ చాలా ట్రెండింగ్ ఉంది.
కరెక్ట్.
మొన్న ఈ మధ్య కాలం చేపల పులుసు అవి చూస్తున్నాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదున్నా కానీ ఒక ఒక రంగం ఎంచుకుంటే దాంట్లో మనం రాణించగలిగితే సరిపోతుంది.
హ్మ్.
అర్థమైంది కదండీ?
అర్థమైంది.
యెస్.
ఓకే. సో, ఇంకొకటేంటంటే నాకొక కొంతమంది గోల్ ఇది ఉంటుంది. ఇప్పుడు మీరన్నట్లు నేను ఐపీఎస్, ఐఏఎస్ అవ్వాలనుకుంటూ ఉంటారు.
యెస్.
సో, స్టాండర్డ్‌గా దానికోసమే వెల్ కష్టపడరా? లేదంటే మిడిల్‌లో మనకొచ్చినా కూడా చేసుకుంటూ అది మెయిన్‌గా పెట్టుకొని వెళ్తే బెటర్ అంటారా?
సివిల్స్ అనేది ఒక పెద్ద లక్ష్యం అది.
హ్మ్.
యూపీఎస్‌సీ బ్రేక్ చేయటం అనేది.
హ్మ్.
దాంట్లో వెళ్ళే వాళ్ళు కొంతమంది గ్రూప్ వన్ కొడతారు మధ్యలో, గ్రూప్ టూ కొడతారు. లాంగ్ లీవ్ పెట్టుకున్నారు. అంటే వాడు వచ్చిన దాన్ని సాటిస్ఫై కారు.
హ్మ్.
దీన్ని అంటే ఒక బ్యాకప్ కింద పెట్టుకుంటూ మళ్ళీ ఒక one year attempt, two years, three years, four years attempt ఇచ్చి ఉంటారు.
హ్మ్.
అంటే యూపీఎస్‌సీలో నీకన్నా ఫర్దర్ నీకన్నా ముందున్న వాళ్ళు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు లక్ష్యంగా పెట్టి చదివేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఐపీఎస్ వచ్చి ఐఏఎస్ రాలే అని చెప్పి కూడా చదివేవాడు ఉంటాడు.
హ్మ్.
యు అర్థమైంది కదా!
హ్మ్.
ఆల్రెడీ సివిల్స్ బ్రేక్ చేసి కూడా వాడు అనుకున్న స ఐఏఎస్ బ్రేక్ కావాలని చెప్పేసి కూడా చ- చదివే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఐఎఫ్ఎస్ ఉంటుంది.
హ్మ్.
మిగతా వాళ్ళు ఏం చేస్తారు? గ్రూప్ వన్ వస్తుంది.
హ్మ్.
గ్రూప్ వన్ అట్లా రిపోర్ట్ చేసి దాన్ని అట్లా అట్లా లీవ్లో పెట్టుకొని మళ్ళీ మళ్ళీ ఒక అటెంప్ట్ నెక్స్ట్ ఇయర్ అటెంప్ట్ చేస్తారు.
హ్మ్.
సో వాడికి సాటిస్ఫై కొంతమంది చాలు రా బాబు నేను రెండు సార్లు కష్టపడ్డా ఇదన్నా ఉంచుకొని చెప్పేసి రిలాక్స్ అయిపోండి.
హ్మ్. హ్మ్. అండ్ సేమ్ టైమ్ పక్క వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
అంటే
ఇట్లా రెండు పడవల మీద కాలేస్తే మునిగిపోతావురా ఏదో ఒక రోజు అని చెప్తూ ఉంటారు.
లేదు, లక్ష్యం వేరండి. మామూలుగా చాలా మంది చూడండి యూపీఎస్సీ బ్రేక్ చేసేవాళ్ళు సింగిల్ అటెంప్ట్లో కొట్టేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
హ్మ్.
Five percent four Percent ఉంటారు.
yes. true. హ్మ్.
ఆ, కొంతమంది జాబ్ కొట్టి కూడా అంటే ఆ, ఏమంటారు గ్రూప్ వన్ గ్రూప్ టూ కొట్టేసి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ అంటే సెటిల్ ఆ ఫైనాన్షియల్ కొంత స్టేబుల్ అయిన తర్వాత, ఎందుకంటే మ్యాక్సిమం కొట్టే వాళ్ళంతా కూడా ఇప్పుడంటే ఒక ten percent twenty percent high మంచిగా ఎలైట్ పీపుల్ ఉంటారు.
హ్మ్.
కానీ నార్మల్గా విలేజ్ నుంచి వచ్చి క్యాంపస్లో సంవత్సరాల తరబడి ఆ, మా అశోక్ నగర్లో కోచింగ్ తీసుకుంటూ హాస్టల్లో ఉంటూ ఊ- ఊరికి కూడా పండగ కూడా పోలేరు పాపం వాళ్ళు.
హ్మ్. అవును.
అరే మూడేళ్ళు అవుతుంది డిగ్రీ అయిపోయి నీ కొడుకు ఏం చేస్తుంది, నీ బిడ్డ ఏం చేస్తుంది, వాళ్ళ ముఖం చూపలేక ఎవరిని చెప్పుకోలేక ఏదో ఒకటి సాధించిపోదాం అనే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అలాంటి వాళ్ళు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటారు. వాడు ఇంకా వాడి లక్ష్యం అదే, కొడితే ఊరికి పోవాలంటే నేను ఏదో ఒకటి అట్లీస్ట్ ఒకటి కొంతమంది జేఎల్ అంటాడు, కొంతమంది ఎస్ఐ అంటారు, కొంతమంది కానిస్టేబుల్ కూడా పాపం ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ అయిపోయి కానిస్టేబుల్ జాబ్ వచ్చింది చాలని చెప్పేసి నోటిఫికేషన్ కోసం చూసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
అలాంటి వాళ్ళు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళ లక్ష్య సాధనలో కాలం కూడా కలిసి రావాలి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిందంటే ఊళ్ళో పెళ్ళి, ఆడపిల్లలు అయితే పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కాబట్టి దానికి మరి గవర్నమెంట్లు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే నోటిఫికేషన్ వాడేం చేయలేదు కదా.
అవును.
ఇప్పుడు మామూలుగా యూపీఎస్సీ ఎవ్రీ ఇయర్ ఉండదు. నార్మల్ స్టేట్ వైజ్ ఎంప్లాయ్మెంట్ అనేది డిపెండ్స్ ఆన్ the government అనమాట.
హ్మ్.
ఆ వేకెన్సీ ఉన్నా కానీ ఒకసారి వేయకపోవచ్చు, ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ లేక.
హ్మ్.
సో ఇవన్నీ కలిసి రావాలి. మనం కష్టపడితేనే కాదు, పూసంతా అదృష్టం కూడా ఉండాలి.
ఉండాలి.
Yes, correct. So ఇప్పుడు మనకి వన్ మంత్లో ఎగ్జామ్స్ రాబోతున్నాయి. సో చాలా వరకు ఇప్పటి నుంచే కాల్ స్టార్ట్ అయ్యాయి యూనివర్సిటీస్ నుంచి, అంటే మా యూనివర్సిటీలో సీట్ తీసుకోండి, అడ్మిషన్ తీసుకోండి అని.
తీసుకోండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి.
సో ఇప్పుడే తీసుకోవడం బెటర్ అంటారా, లేదంటే ఎగ్జామ్స్ అయిపోయాక ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి సో తర్వాత ఆలోచిస్తే బెటర్ అంటారా?
హ్మ్. ఫైనల్గా నేను చెప్తున్నది పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, కాలేజీలు కానీ యూనివర్సిటీస్ కానీ మీ పిల్లలు ఏంటి Intermediate Exams ప్రిపేర్ అవుతారు.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్గా మీ పిల్లలు అడ్మిషన్ మీరు ట్రై చేస్తారు.
హ్మ్.
వందల కోట్లు పెట్టి ఇన్వెస్ట్ చేసిన యూనివర్సిటీస్ ఎంప్లాయీస్ని డిప్లాయ్ చేసిన వాళ్ళ వాళ్ళ ఫంక్షన్ ఏంటి?
హ్మ్.
అడ్మిషన్ చేసుకోవటమే కదా.
చేసుకోవడమే. హ్మ్.
వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు, పిల్లలు చదువుకోవటం వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అడ్మిషన్ సీకింగ్ కోసం పేరెంట్స్గా మీరు చేయాలంటే వాడిని చదువుకున్న తర్వాత వాడి యొక్క పర్ఫార్మెన్స్ ఎవాల్యూట్ అయినాక, అంటే ఏం చేశాడు, వీడికి ఏం వచ్చింది, ఏం వస్తుంది, అన్నీ ఎప్పుడు వస్తాయి?
హ్మ్. అవును.
టెస్ట్ రాసి టెస్ట్ లేదు.
ఎగ్జామ్స్ రిజల్ట్ వచ్చాకే.
కొంతమంది ఉంటారు పిల్లలు, అంటే కొంత డల్లర్ ఉంటారు, తెలిసిపో ఫస్ట్ నుంచి కూడా మీడియం మీడియం వస్తుంది మాకు థర్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్టీ sixty percent ఉంటారు, వీడికి ఏం రాదు అని పేరెంట్స్ కూడా ముందే అది తక్కువ మంది ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎంత పిల్లాడు చదువు రాకున్నా తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నా పిల్లాడు మంచి కాలేజ్ చదివిస్తున్నా వాడు వస్తాను ఫీలింగ్నే ఉంటారు.
హ్మ్. అవును.
సో కొంతమందికి nine fifty nine sixty marks వచ్చా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కొంత కరెక్ట్ పర్ఫామ్ చేయలేరు.
స హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి అనలిటికల్ అనలిటికల్ కానీ తర్వాత రీజనింగ్ కానీ కొంత ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లమ్ ఉంటది. అవును.
బై బట్టి బట్ట అంట మన భాషలో, బై హార్ట్ చేయటం వేరు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడున్న సిస్టంలో కొంచెం లిబరల్గా పేపర్ తిట్టడంలో కూడా వాడికి కనీసం ఫిజిక్స్ కెమిస్ట్రీ ల్యాబ్కి వెళ్ళకుండా కూడా ఫుల్ మార్క్స్ ఇస్తారు ఈరోజు ఇంటర్మీడియట్ కాలేజ్.
హ్మ్. హ్మ్.
అట్లా తగలబడదు అంటే మా సారీ ఏమనుకోదు, అలా కాంపిటేటివ్ వ్యవస్థ ఉంది, మార్క్స్ ఇచ్చి పడేద్దాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో పిల్లలు రాణించలేకపోతున్నారు.
హ్మ్.
Competitive is different from the theory, theory వేరు, థియరీలా ఉండదు.
హ్మ్. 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 ఇదంటే సేమ్ బట్టి పట్టేసి రాసేస్తూ ఉంటాం గుర్తు.
అందుకని జేఈ అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. బట్టి పెడతారు, ఫ్యాకల్టీ కూడా అబ్జర్వ్ చూసి చూడకపోవటం, ఇన్స్టిట్యూషన్ దగ్గర ఉండి పాస్ చేయడం, సో జరుగుతుంటాయి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్కి correct ample time forty five days ఉంది.
హ్మ్.
పిల్లలు చదవనియండి, రాయనివ్వండి. రాసిన తర్వాత మీకున్న ఫైనాన్షియల్ పొజిటివ్ వాడికి వచ్చిన ర్యాంక్ని రెండు జత చేసి మాలాంటి వాళ్ళు ఎడ్యుకేషన్ ఫేర్ పెడతాం.
హ్మ్.
మన iDream Telangana విద్యాసమితి కలిసి ఉప్పల్ శిల్పారామంలో మే ఇరవై మూడు ఇరవై నాలుగు పెడుతున్నాం.
హుహు.
అక్కడికి వందలాది యూనివర్సిటీస్ అన్నీ వస్తాయి. అక్కడికి వచ్చి ఏ కోర్స్ బాగుంటుంది, ఏ ఏ కోర్సులో తీసుకుంటే ఎలాంటి లక్ష్యాలు సాధించవచ్చు, ఎంత ఫీజు ఉంటుంది, ఏ ర్యాంక్ ఉంటుంది, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత స్కాలర్షిప్ ఇస్తారో కూడా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay.
రెండు రోజుల పాటు iDream media సంయుక్తంగా మేము చేస్తాం, తెలంగాణ విద్యాసమితి కలిసి చేస్తాం.
Okay.
ఉప్పల్ శిల్ప శిల్పారామం ప్రతి సంవత్సరము. పేరెంట్స్ అక్కడికి వచ్చి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.
Yeah!
ధన్యవాదాలు.
Thank you sir.